అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు పూజ అండి. చక్కగా పిల్లలతో కూర్చుని పూజనైతే చేసుకున్నారండి. నవరాత్రులు వెళ్ళి చాలా రోజులైంది కదా, ఇప్పుడు పెడుతున్నాను ఏంటని అనుకోవద్దు వీడియో. కొన్ని కొన్ని అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు ఇలా వీడియోస్ కూడా లేట్ అవుతాయండి. అలాగే ఈ వీడియో కూడా లేట్గా పెట్టానండి, మీకు ఏమీ అనుకోవద్దండి.
నీ పాద పూజలకు నేనొస్తినోయమ్మ రావమ్మ పార్వతి రజితగిరి పుత్రీ. నీ పాద పూజలకు నేనొస్తినోయమ్మ రావమ్మ పార్వతి రజితగిరి పుత్రీ. బంగారు అందియలు గల్లు గల్లు మూవలు, బంగారు అందియలు గల్లు గల్లు మూవలు, వెండి మట్టిల మెరుపు పారాణి ఎరుపుల. బంగారు అందియలు గల్లు గల్లు మూవలు, వెండి మట్టిల మెరుపు పారాణి ఎరుపుల. నీ పాద పూజలకు నేనొస్తినోయమ్మ రావమ్మ పార్వతి రజితగిరి పుత్రీ. పనిభూషణుండైన పరమేశు వలచి పంచాక్తుల నడుమ తపవాచరించి, పనిభూషణుండైన పరమేశు వలచి పంచాక్తుల నడుమ తపమాచరించి, పన్నముల భక్షించ పన్నయని పేర్గాంచి, పన్నముల భక్షించ పన్నయని పేర్గాంచి, పరిణయం బాడితివి హరుని వైభోగముగా, పరిణయం బాడితివి హరుని వైభోగముగా. నీ పాద పూజలకు నేనొస్తినోయమ్మ రావమ్మ పార్వతి రజితగిరి పుత్రీ. రావమ్మ పార్వతి రజితగిరి పుత్రీ. మహిషాకారమున ఉన్న రాక్షసుని మడలించు మణిసురుల మాత వినువేళ. శ్రీ మహంకాళివై హరిభద్రకాళివై, శ్రీ మహంకాళివై హరిభద్రకాళివై సంహరించితివి ముల్లోకములు కలియగగా, సంహరించితివి ముల్లోకములు కలియగగా. నీ పాద పూజలకు నేనొస్తినోయమ్మ రావమ్మ పార్వతి రజితగిరి పుత్రీ. నీ మహిమలెన్న గణనాతరమా చెప్పేరు నీ దివ్య చరితములు పొంది, నీ మహిమలెన్న గణనాతరమా చెప్పేరు నీ దివ్య చరితములు పొంది. విజయ దసరా పుణ్య పర్వదినమీ వేళ, విజయ దసరా పుణ్య పర్వదినమీ వేళ. జయదుర్గ పరదేవి పద్మాక్షిగా వినవే, జయదుర్గ పరదేవి పద్మాక్షిగా వినవే, నీ పాద పూజలకు నేనొస్తినోయమ్మ. రావమ్మ పార్వతి రజితగిరి పుత్రి, రావమ్మ పార్వతి రజితగిరి పుత్రి.
అమ్మవారికి ఆరవ రోజు పూజ చక్కగా చేసుకున్నారండి. అమ్మవారికి దీపధూప నైవేద్యాలు, కుంకుమార్చన పువ్వులతో చక్కగా పూజనైతే చేసుకున్నారండి. పూజ అయ్యాక అమ్మవారి కుంకుమ కూడా ఇస్తారండి.
వీణా పుస్తకధారిణి వరవీణా పుస్తకధారిణి వాణీ మంగళకారిణి చదువుల రాణి యోగ విచారిణి భవతి విద్యాం దేహి తీర్చవే జ్ఞానార్తి భవితకు బాసట నీవే బాసరవాసిని వీణా పుస్తకధారిణి వరవీణా పుస్తకధారిణి.
అమ్మయ్యా, మొత్తానికైతే వీడియో మీకు చూపించేశానండి.